Praise Lord. ప్రభు నామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము సామెతల గ్రంథములో నుండి ధ్యానించుకుందాము. శ్రమ దినమున నీవు కృంగిన ఎడల చేతగాని వాడవగుదువు. నీకు శ్రమ వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, శత్రువులు నీపై లేచినప్పుడు నీవెందుకని కృంగిపోవుచున్నావు? వారిలో నీ శత్రువులో ఉన్న వాడి కంటే, ఈ లోకంలో ఉన్న వాడి కంటే నీలో ఉన్నవాడు గొప్పవాడు, ఆయన యేసు క్రీస్తు. కనుక నీవు కృంగిపోవలసిన అవసరము లేదు, భయపడాల్సిన అవసరము లేదు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, శ్రమ వచ్చినప్పుడు మనమింకను అత్యధికముగా దేవునిలో ఎదగాలి. ఒక బంతిని చూడండి, మనము భూమి మీదకి కొట్టినప్పుడు రియాక్షన్గా అది ఎంతైతే స్పీడుగా భూమి మీదకి మనము దాన్ని కొట్టి ఉన్నామో అంత ఎత్తుగా ఎదుగుతుంది, ఎగురుతుంది. కాబట్టి శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, శ్రమ వచ్చినప్పుడు మనము కృంగిపోకూడదు. శ్రమ దినమును మనము త్రోసివేయాలి. ఎందుకంటే ఆ శ్రమ కంటే, లోకంలో ఉన్న వాని కంటే దేవుడిచ్చే మహిమ ఎదుట అవి ఎన్న తగినవి కాదు. కనుక నా ప్రియమైన సహోదరి సహోదరులారా, శ్రమ వచ్చిందని నీవు కృంగిపోకూడదు. శ్రమ వచ్చిందని నీవు ప్రార్థన మానుకోకూడదు. శ్రమ వచ్చిందని నిత్య జీవమును నీవు విడిచిపెట్టకూడదు. కాబట్టి శ్రమ దినమున నీవు కృంగిన ఎడల చేతగాని వాడి వగుదువు. దేవుని హత్తుకుని జీవించాలని ప్రభువు పేరిట మనవి చేయుచున్నాను. ఆమెన్. ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు, నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను, నీ ముందర నా దూత వెళ్ళును అని ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు. నీవు శ్రమల మార్గములో వెళ్ళుచున్నావా? శత్రువుల మార్గములో వెళ్ళుచున్నావా? రోగముల మార్గములో, అపజయ మార్గములో వెళ్ళుచున్నావా? నీవు భయపడాల్సిన అవసరము లేదు. ఇదిగో ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు, నీకంటే ముందుగా నా దూతను పంపించుచున్నాను, నీ మార్గములోని ప్రతి విధమైనటువంటి శత్రువును, అలజడిని, ప్రతి విధమైనటువంటి అపజయమును తొలగించి నీకు మేలు కలుగ చేస్తానని ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు. కాబట్టి మనము ప్రార్థించాలి, ప్రభువా నీవు నాతో రావాలి, నీ సన్నిధి నాలో ఉండాలి, నేను ఎటు వెళ్ళినను నా మార్గము సరళము చేసి నీవు నాతో ఉండాలని ప్రార్థన చేయాలి.
కాబట్టి నీ మార్గములో ఏ విధమైనటువంటి ప్రతి విధమైనటువంటి శత్రు భయమును తొలగించి, సైతాను క్రియలను తొలగించి, నీ మార్గమంతటిని కూడా సులువు చేసి, సరళము చేసి నీకు మార్గమును ఏర్పరిచి ఉన్నాడు. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనలో ఉన్నవాడు గొప్పవాడు, ఆయన ప్రభువైన క్రీస్తు వారు కనుక మనము ఏ మాత్రము కూడా భయపడాల్సిన అవసరము లేదు. కాబట్టి నిజమైన దేవుడే మనకు వాగ్దానము చేసి ఉన్నాడు. నీవు వెళ్ళుము, నీ వెళ్ళు మార్గమంతటినీ కూడా సరళము చేయుటకు నా దూత నీకు ముందుగా వచ్చునని వెళ్ళునని ప్రభువైన క్రీస్తు వారు వాగ్దానము చేసి నెరవేర్చి ఉన్నారు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఆమెన్. కాబట్టి మనకు శ్రమ వచ్చిందని మనము కృంగిపోకూడదు, అధైర్యపడకూడదు. అలాగనే మన మార్గములో అడ్డులు, ఆటంకములు, శత్రు సైన్యము ఎదురైనను మనము ఏమాత్రము కూడా భయపడకూడదు. ఎందుకంటే మనము శ్రమ దినమున కృంగిపోకుండా, మన మార్గములో ఎదురైనటువంటి శత్రువుని చూసి అధైర్యపడకుండా మనము ప్రార్థన చేయాలి. మన ప్రార్థన మన యొక్క ప్రతి పరిస్థితిని కూడా, స్థితిగతులను మార్చేదిగా ఉన్నది. కాబట్టి నేను మనవి చేయుచున్నాను, ప్రతి విషయములో కూడా దేవునికి ప్రార్థన చేయాలి. మన ప్రార్థన మన పరిస్థితిని మారుస్తుంది కనుక ప్రతి విషయంలో కూడా మనము ప్రార్థన చేయాలి. మనము ఎవరికి ప్రార్థన చేస్తున్నాము? నిజమైన దేవుడు, లోకరక్షకుడు, సర్వమును సృష్టించిన సృష్టికర్త అయినటువంటి యేసు క్రీస్తుకు మాత్రమే మనము ప్రార్థన చేయుచున్నాము కనుక ఆయన మన ప్రార్థనలు విని మన ప్రార్థనలకు తగినట్లుగా జవాబిచ్చే దేవుడు. మనము చింతపడకూడదు, మనము కృంగిపోకూడదు, అధైర్యపడకూడదు. మనము కృంగిపోకుండా, అధైర్యపడకుండా మనము ప్రార్థన చేసినట్లయితే ప్రార్థన మన స్థితిని మార్చేదిగా ఉంటుంది. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇట్టి వాగ్దానములు మన జీవితంలో నెరవేరాలని నేను కోరుకొనుచున్నాను. కాబట్టి మనం ప్రతి విషయంలో కూడా ఇట్టి సారాంశమును బట్టి ప్రార్థన మన పరిస్థితులను మారుస్తుంది కనుక మనము విసుకక ప్రార్థన చేయాలని ప్రభువు పేరిట మనవి చేయుచున్నాను. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఆమెన్.